గోవింద.
బ్రాహ్మణో వై సర్వా దేవతా యావదేర్వే దేవతాస్తాः సర్వా వేద విద బ్రాహ్మణే వసంతే. పర్యాప్యానంతరాయాయ సర్వస్తోమోతిరాత్రవత్తమమహద్భవతి సర్వస్యాప్యే సర్వస్య నిత్యే సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతే. యజ్ఞో వై విష్ణుః శ్రోత్రజుహోతి ప్రతిష్టాయే స్వాహే ప్రియే ప్రతిష్టతే. శ్రీభూతమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
జగన్మోహన్ రెడ్డి గారు నూట యాభై ఒకటి పై మాటే తొమ్మిదో తారీఖు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు అని చెప్పి ఇప్పటికే ప్రచారం చేస్తున్నారు. దాని మీద కూటమి ఫలితాలు ఎలాగ ఉంటాయి, కూటమి విజయ అవకాశాలు ఎలాగ ఉన్నాయి, రాబోయే కాలంలో ప్రభుత్వం పరిస్థితి ఏంటి?
జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారం చేస్తానని అన్నారు. నూట యాభై ఒకటి పైగా స్థానాలు వస్తాయన్నారు.
అదే విశాఖపట్నం నుంచి కే ఏ పాల్ గారు ఎంపీగా పోటీ చేశారు. ఆయన నాకు పది లక్షల ఓట్లు, పదిహేను లక్షలకు గాను పది లక్షల ఓట్లు పోలేనివి, విశాఖపట్నం ఎంపీగా నా పని నేను ఆల్రెడీ ప్రారంభిస్తాను అని చెప్పిన సందర్భంగా మీలాంటి విలేకరులు అడిగారు, మరి ఎన్ని స్థానాలు వస్తాయి అనుకుంటున్నారు అంటే నూట యాభై ఖచ్చితంగా వస్తాయి, ఏమో ఈ ట్రెండ్ ఇలాగే ఉంటే నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు వచ్చినా పర్వాలేదు అని పాల్ గారు అన్నారు. పాల్ గారికి ఏదైతే నూట డెబ్బై ఐదు అన్నారో జగన్మోహన్ రెడ్డి గారు తరపున బొత్స సత్యనారాయణ గారు కూడా నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు వస్తాయని చెప్పారు. పాల్ గారు వైజాగ్లోనే ప్రమాణ స్వీకారం చేస్తా అన్నారు, జగన్ గారు వైజాగ్లోనే ప్రమాణ స్వీకారం చేస్తానన్నారు. సో ఈ రెండు విడివిడి వార్తలు మీరు కలిపి మీరే చదువుకోండి, దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. ఖచ్చితంగా నూట ఇరవై ఐదు స్థానాలకి తగ్గకుండా తెలుగుదేశం పార్టీ కూటమి అంటే తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీల కూటమి కలిసి లీస్టులో లీస్టుగా సాధించబోతున్నాయి. అది మరింత పెరగవచ్చు. ఎందుకంటే నేను వాళ్ళకిలాగా పిచ్చోళ్ళలాగా నేను మాట్లాడను, నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు వస్తాయని ఇలాంటి పిచ్చి మాటలు మాట్లాడను. ఖచ్చితంగా వచ్చే స్థానాలే సర్వేలు చూసి నేను చేయించిన సర్వేలు కానీ ఇతరులు చేసిన సర్వేలు కానీ అవి ఇవి క్రాస్ వెరిఫై చేసుకుని ఏదన్నా చెప్పాము అంటే ఒక క్రెడిబిలిటీ అనేది గత నాలుగేళ్ళుగా నాకు ఏర్పడింది కాబట్టి రాజుగారు ఏది పడుతుంది లూజుగా మాట్లాడడం అని అందరూ అనుకుంటారు. కాబట్టి నేను ఏది చెప్పినా కూడా ఒక ప్లస్ are minus ఒక ఐదులాగా ఉండాలి తప్ప చిల్లర వ్యక్తుల్లాగా చిల్లర మాటలు మాట్లాడకూడదు. నేను చెప్పొచ్చు నూట డెబ్బై ఐదు మాకు వస్తున్నాయని, దరిద్రంగా ఉంటుంది, చెప్పకూడదు. సో కాబట్టి నూట పాతిక సీట్లకి తగ్గవు. మంచి ఇంకా పైచిలుకు ఓట్లు మొన్న ఎలక్షన్ జరిగిన ఆ ప్యాటర్న్ చూస్తే ప్రజలు ఎంతో ఓపికగా రాత్రి కొన్ని చోట్ల పన్నెండు దాటింది, అయినా ఒక లక్ష్యంతో ఒక కక్షతో ఓట్లు వేసినట్టుగా అనిపించింది. కక్ష గత ప్రభుత్వం మీద ఐదేళ్ల క్రితం ఓడిపోయిన ప్రభుత్వం మీద ఉండే అవకాశం లేదు. ప్రస్తుతం ఉన్న పాలకుల మీదే ఆ కక్ష అనేది ఉంటుంది. కాబట్టి నూట ఇరవై ఐదు పైన ఎన్ని స్థానాలు వచ్చినా రావచ్చు, కానీ ఖచ్చితంగా గెలిచే స్థానంలోనే మనకంతా అర్థమైపోతాం. పిన్నెల్లి గారు ఇవాళ సాక్షి పేపర్లో ఏదో రాశారు, అసలు ఆయన రిగ్గింగ్ ఆపడానికి వెళ్తే రామరామ ఆయన మీద కేసులు పెట్టారంటున్నారు. రిగ్గింగ్ ఆపడానికి వెళ్ళిన మహానుభావుడు ఎవరికీ కనపడకుండా పారిపోవాల్సిన అవసరం ఎందుకుంటుంది? ఉండదు కదా. ఆ వీడియోలు ఫేక్ ఏమో అని చెప్పి అంబటి రాంబాబు గారు అంటారు. ఫేక్ అయితే ఏముంది, ఒక రోజులో ప్రూవ్ చేసుకోవచ్చు. సో ప్రజలకి అన్నీ తెలుసు. కేవలం ఇదేంటంటే ఒక లిట్మస్ టెస్ట్ లాగా అందరికీ తెలిసిన ఈ నిజం ఈనాడు ఆంధ్రజ్యోతిలో వచ్చింది, కానీ సాక్షిలో ఇంకో రకంగా వచ్చింది. ఎవరు నిజం చెప్తున్నారు, ఎవరు అబద్ధం చెప్తున్నారు అంటానికి ఈరోజు ప్రముఖ న్యూస్ పేపర్లో ఉందని చెప్పి ఆల్రెడీ వీళ్ళు అంటే స్కెచ్ చేసుకుంటున్నారన్నమాట. ఎందుకు ఓడిపోయాము అని చెప్పడం కోసం ఈ ఎలిబీలు వేసుకుంటున్నారు. ఈ గెలుపు ప్రజలు ఓట్లేసింది కాదు, మోసం చేసి గెలిచారు కాబట్టి మేము ప్రమాణ స్వీకారం చేసుకుంటామని చెప్పి వైజాగ్ ఈస్ట్లో జగన్ గారు చేస్తే వైజాగ్ వెస్ట్లో పాల్ గారు చేసుకుంటారు. ఒకవేళ జగన్ గారే వెస్ట్లో చేసుకుంటే పాల్ గారు ఈస్ట్లో చేసుకుంటారు. అంతకుమించి నిజమైన ప్రమాణ స్వీకారం చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, కేంద్రం నుంచి కూడా మరి ప్రధానమంత్రి గారు వస్తారా లేకపోతే ఇంకేదన్నా మంత్రి గారు వస్తారో వాళ్ళ సమక్షంలో అత్యద్భుతంగా జరుగుతుంది. మీరే నన్ను నేను చెప్పిన దాంట్లో ఏమన్నా తేడా ఉంటే ప్రశ్నించవచ్చు.
వారి స్థానంలో ఉంటారని అనుకుంటున్నాం.
నేనైతే ఏమీ అనుకోవట్లే, ఎందుకంటే ఎవరికి ఏ స్థానం ఇవ్వాలనేది అది ప్యూర్గా ముఖ్యమంత్రి గారి డిస్క్రిప్షన్ కాబట్టి. సో నాకైతే నేనైతే ఏమీ అనుకోవట్లే.
సార్, ఆ కోటరీలో మీరే హోమ్ మినిస్టర్ అయితే ఎ- ఎటువంటి చర్యలు తీసుకుంటారు సార్?
అయినా కాకపోయినా చర్యలు చర్యలే, దానికి దీనికి సంబంధం.
ఆ, మీరైతే ఏం తీసుకుంటారు సార్?
రాష్ట్ర హోంమంత్రిగా మీరు ప్రమాణ స్వీకారం.
నేను అయినా కాకపోయినా చర్యలు ఉంటాయని చెప్తున్నా.
Okay sir, thank you.
Thank you.
జై.